అయ్యగారు స్కూల్కి కరెక్ట్గా వస్తున్నారమ్మా మేమేమో వీడు స్కూల్కి వెళ్తున్నాడని లంచ్ బాక్సులు కట్టిస్తున్నాము అవి సార్ ఎక్కడ తింటున్నారో తెలుసు రేవతి వే వన్ థియేటర్ క్యాంటీన్లో నూన్ షోలో ఎపిటి కరెక్ట్గా వస్తున్నా జా అంకుల్ స్టూడెంట్స్ మంచి భవిష్యత్తు కోసం ఆనంద్ దగ్గర చాలా థాట్స్ ఉన్నాయి అరేరే తెలుగు బాగా మాట్లాడుతున్నావే ఏ దో కొంతవరకు అంకుల్ ఐ అమ్ స్టిల్ లెర్నింగ్ గుడ్ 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 మంచి అలవాటు ఎందుకంటే తెలుగు ఒక అందమైన లాంగ్వేజ్ ఒకవేళ నీకు తెలుగులో ఏమైనా డౌట్స్ ఉంటే నన్ను అడుగు నేను క్లియర్ చేసి పెడతా ఏ టు అంటే ఏంటి అంకుల్ మీకు మీనింగ్ తె నా నాకు తెలుసు నాకు తెలియకుండా ఎలా ఉంటుంది నాకు తెలియకుండా ఉంటుందమ్మా ఆనంద్ ఈ సాంగ్ సిచ్యువేషన్ ఏంటి ముందే ఉంటుంది తర్వాత ఏం వస్తుంది ముందు వెనక ఏం రాదునన్నా స్ట్రైట్ గా రై అలా ఇలా రాస్తారా అదేమైనా ఇలాంటి పనికి రాశారు రాశారనుకున్నావా అది ఎవరో ఒక పెద్ద తెలుగు కవి రాసు దానికి ఖచ్చితంగా ఒక అర్థం ఉంటుంది తెలుగు ఛందస్సులో అకార సంధి ఉకార సంధి డుమువులు విభక్తులు చేతన్ చేసుకుటప

Second one, known unknown. Well, lucky tell us a vishyam, well lucky tell you Third one, unknown known. Well, lucky tell you vishyam, well lucky tell The last one, unknown unknown. Well, lucky tell you vishyam, well lucky tell you too. Indulo ne nevaram ma? Me unknown unknown uncle. Ante na ku. Me could tell you a na vishyam me could tell you జెసిక మనం బయటికి వెళ్ళి మాట్లాడుకుందామా ఓకే బాయ్ అంకుల్ ఓకే మా ఓకే నేను అన్నో నన్ను నా ఏంటి స్పెషల్ సర్ప్రైజ్ ఇంటికే వచ్చేసో సారీ ఇది చెప్పడానికే వచ్చాను మై డాడ్ షుడెంట్ హావ్ బిహేవ్ లైక్ దాట్ ఇట్స్ ఓకేలే మా అంకులే కదా జరిగింది తెలిసి ఫ్రాంక్ కూడా చాలా ఫీల్ అయ్యాడు ఒరే ఫ్రాంకో దీనికి కూడా నువ్వు ఫీల్ అవుతావరా కమింగ్ సండే లంచ్ కి నువ్వు మా ఇంటికి రావాలి ఫ్రాంక్ టాపిక్ ఎత్తనంటేనే వస్తాను ఓకే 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 యా ఓకే బై బై అంకుల్ లోపల ఉన్నాడో ఏంటో

మీ నాన్న లేరు కదా మంచిదే టీ కాఫీ ఏమైనా కా లంచ్ లేదా ఉంది అయితే లంచ్ చేసిన తర్వాత కాఫీ తాగుతాను బామ్మగారు బామ్మగారు ఐఎమ్ ఆనంద్ జసిక కొలీ జసిక చెప్పింది మీ గురించి కూడా జసిక చాలా చెప్పింది బామ్మగారు అంకుల్కి ఇక్కడ ఉండడం ఇష్టం లేదు ఇంగ్లాండ్ వెళ్ళిపోదాం అంటున్నారు కానీ మీకు ఇక్కడ ఉండడమే ఇష్టం అని చెప్పింది కదా ఇండియా అంటే అంత ఇష్టం అబ్బామా నేను లో పుట్టాను అందరిలాగే అదే నా దేశం అనుకున్నాను కానీ ఒకరోజు war de salto patu na chivita ni marchesinde santay sani santay man shani wadali kame ya meni dad where are we going we don't know baby what's happening why should we leave this isn't our country anymore we're in the middle of a war but i grew up here baby i'll explain everything later But I haven't even said goodbye to my సోల్జర్స్ అందరూ మీరు మా దేశానికి రావద్దు అంటూ ఎక్కడికక్కడ తిరిగి పంపించేశారు ఎక్కడ పథకాలు తెలియక దేశ దేశాలు తిరుగుతున్న మాకు చివరికి భారతదేశం ఒక జీవితాన్నిచ్చింది అందరూ భారతీయుల్లాగే మాకు ఇక్కడ ఉండటానికి చోటిచ్చి మానవత్వంతో మమ్మల్ని దగ్గరికి తీసుకుంది ఇండియా ఇస్ నాట్ మై కంట్రీ ఇట్స్ మై ఓకే

జసికా అంటే కూడా ఇష్టమాత్ పా సడన్ గా అడిగేసరికి ఆవిడకేం ఆన్సర్ చెప్పాలో అర్థం కాక అలా అనేసాను అలా అనుండకూడదంటావా కన్ఫ్యూజన్ ఏదో చెప్పేశాను యాక్చువల్గా నా ఒరిజినల్ ఆన్సర్ అది కాదు వట్ ఈస్ యూ హెన్స్ దేన్ నేనేమి రీజన్ లేకుండా లవ్ చేయలేదు యాక్చువల్గా ఫస్ట్ నుంచి అన్నిటికీ నా దగ్గర రీజన్ ఉంది ఎపిటివ్ ఏం చెప్పాలనుకుంటి అంటే లవ్ చేస్తున్నావా అని అడిగితే చేయట్లేదు చేయట్లేదా అని స్ట్రెస్ చేసి అడిగితే చేస్తున్నాను చేసుకుందామా అని అడిగితే చేసుకుందాం నాకేం ప్రాబ్లం లేదు మాట్లాడకపోతే మన ఫ్రాంక్ తో నేను మాట్లాడకపోతే అలా ఎక్కడ ఉన్నావురా హాయ్ ఫ్రాంక్ ఆనంద్ హియర్ యూ బై బాచులేషన్ మ్యారేజ్ ఫర్ యూ యూ మేడ్ మై డే పడే లవ్ యూ లవ్ యువ్ యు కే